కనుగలు ఆనేకివి అంజూర సన్నాసి బక్ర మడ్గాస్కర్ నాగలింగ సప్ సప్పంగ మనోరంజని మనోరంజని కనక కనక చంపక కనక చంపక ఇది కూడా దోబి గేరు ంక లక్కీ మర అంతే దేవ కణిగి గులా గులాబీ కల్లి అంట అంటాడ సీస్ ఆస్ట్రేలియన్ చెస్టినట్ మర चोलोम गो टू मर मेजेस्टिक हेमट लो, लोटस, रुद्राक्षी मर आने तोरडु काई, रंगु माले రుద్రాక్షి మర మక్మల్ సేబు అడవి బండే కంచమాల అపూర్వ చంపక ఎడమురి రుద్రాక్షి నీరుకాయి నీరుకర ముళ్ళు ముత్తుగా ముళ్ళు ముత్తుగా ఇది ರಂಜಲು ರಂಜಲು ಶಿವಲಿಂಗದ ಮರ ಕಕ್ಕೆ ಮರ ಕೋಣನ ಕೊಂಬು ಸುರಹೊನ್ನೆ